Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనము. ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అని. పాపము చేయకూడదు అని మారు మనసు పొంది రక్షించబడిన తరువాత ఆత్మ చెప్పినవన్నీ మన క్రియలలో చూపించాలి. ఆత్మఫలము అనగానేమి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇవి ఆత్మఫలములు. ఫలించాలా? ఫలించకపోతే ఏమి జరుగుతుంది? ఇంకా టైం ఉంది కదా అని అనుకుంటాం. ఏమి ఫలించాలి? ఆత్మ విషయములో, మారు మనసు విషయములో, కుటుంబ విషయములో, ఆర్థిక పరమైన విషయాలలో, జ్ఞానము విషయాలలో, అన్ని విషయాలలో మనము ఫలించేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నీవు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉంటే ఎప్పుడు ఫలిస్తావు? లే, చతికిలబడినది చాలు. నీలో ఏ ఫలం ఉందో ఏ ఫలం లేదో ఒక్కసారి పరీక్షించుకో. బ్రతుకును మార్చుకో. నరకం నుండి తప్పించుకో. ఇప్పుడే ఈ క్షణమే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని వాక్యం చెప్తుంది. మనం ఫలించుట వలన తండ్రి మహిమపరచబడతాడు. ఆయన యందు నిలిచి ఉంటేనే మనము బహుగా ఫలిస్తాం. ఆయనకు వేరుగా ఉండి ఏమీ చేయలేం. దేవుడు కోరుకునే ఫలం నీలో ఉందా? ఆయనకు లాగా ఎంతమంది జీవిస్తున్నారని ఆయన చూస్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు ఒక చెట్టు దగ్గరికి ఆకలితో వెళ్ళాడు. రేపు ఆకలితో ఆయన నీ దగ్గరకు రాబోతున్నాడు. ఆ చెట్టు దగ్గర ఒక్క ఫలము కూడా లేదు. ఫలాలు కలిగిన విశ్వాసిగా నీవున్నావా? ఉంటే నిన్ను బట్టి ఆయన సంతోషిస్తాడు. మంచి తండ్రి నీ కొరకు ఆయన తన రక్తమంతా పిండి నిన్ను కొన్నాడు. ఏ లోటు నీ జీవితంలో కనపడకూడదని ఆయన చూస్తున్నాడు. ఆలోచించు. హృదయము కూడా భూమి లాంటిదే. ద్వేషం అనే మొక్క నాటితే విషం చిమ్ముతూ పెరుగుతుంది. అదే ప్రేమ, విశ్వాసం అనే విత్తనాలు నాటితే అనేకులకు ఆత్మఫలాలు ఇచ్చే చెట్టులా నిలుస్తుంది. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.